బాయ్. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ. పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట. మా వాడైతే లేట్గా, అక్క వెళ్ళి వాళ్ళ డాడీ బయట వెళ్ళి బాగా వెయిట్ చేసిన తర్వాత వీడు వెళ్తాడనమాట. అప్పటిదాకైతే బయటకు వెళ్ళాడు. తర్వాత అయితే మా పాప అయితే బయట ఉండి అరుస్తూ ఉంటుంది అనమాట, నువ్వు ఎంత లేట్ చేస్తావు వీరు, నాకు పనిష్మెంటు, నువ్వు రావచ్చు కదా అని. అయినా రూట్ మార్చుకోడు అనమాట, బాగా అల్లరి చేస్తాడు. తర్వాత అయితే వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్తున్నారు. మీకు బయట అయితే గ్రీనరీ చూపిస్తున్నాను, భలే ఉంటుందండి. ఇప్పుడు వర్షానికి అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ముందర ప్లేస్ అయితే బాగా గడ్డి ఉండేదండి. పిల్లలు బ్యాట్ బాల్ ఆడుతూ ఉంటే మొత్తం బాల్ వచ్చి అక్కడే పడేది. అందులో ఎక్కువ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల ముట్టనీయకపోయేదాన్ని అనమాట, ఏముంటాయో అని. పిల్లల పని తెలియదు కదండి. కానీ పక్కన వాళ్ళు మంచిగా అంత గడ్డి అంతా పీకేశారనమాట, నీట్గా అయిపోయింది, చాలా మంచిగా అయింది. ఇప్పుడు కొంచెం బాల్ పడ్డా షటిల్ ఏదైనా పడ్డా అవి తీసుకొచ్చుకుంటున్నారు. తర్వాత వచ్చేసి నీకు సారీ మీకు బయట అయితే నేను ముగ్గు చూపిస్తున్నాను. ముగ్గు అయితే వేసేసాను మంచిగా నీట్గా. తర్వాత వచ్చేసి మా మనీ ప్లాంట్ అయితే చూపిస్తున్నాను. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత ఈ మనీ ప్లాంట్ అయితే మంచిగా ఎదిగిందండి. ఏం లేదు, వాటర్ అనేవి మనము మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే పోయాలి, మంచి గ్రోత్ అనమాట. అదే దీనికి ఎరువులాగా పనిచేస్తుంది మంచిగా. నేనైతే దాన్ని కూడా నేను యూట్యూబ్లో నేను చూసి తెలుసుకున్నాను అనమాట. ఆ వాటర్ మనం ఉట్టిగా వేస్ట్ చేయకుండా చెట్టుకు పోసామనుకోండి మంచిగా ఎదుగుతుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు చూడడానికి అయితే. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అవుతుంది. పిల్లలైతే ఇప్పుడే వెళ్ళిపోయారు. బయట అయితే చాలా చల్లగా ఉందండి వాతావరణం అయితే, ఎందుకంటే వర్షం పడేటట్టుంది, మొగులుందనమాట. అసలు ఎండనే రాలేదు, టైం ఎంత అయింది కానీ. బయట అయితే పని అయితే అయిపోయింది నాది, ఇంట్లో పని అయితే ఉందన్నమాట. ఇవాళ అయితే టిఫిన్కి ఉప్మా చేశాను చాలా రోజుల తర్వాత. చాలా బాగా అంటే వారానికి వారానికి ఒక్కసారి కాకుండా రెండు వారానికి ఒక్కసారి చేస్తే ఉప్మా తింటారు. అదే ఉప్మా వారానికి రెండు సార్లు మూడు సార్లు చేసామనుకోండి ఉప్మా అస్సలు తినరు అనమాట. ఇవాళ ఇష్టంగా తిన్నారు, ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చాను కదా అందుకనేసి. ఎందుకంటే అన్ని తిని బోర్ కొట్టాయి, ఉప్మా కొంచెం మంచిగా అనిపించింది కాబట్టి తిన్నారు. మెయిన్ ఏంటంటే ఆవ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఉప్మా. మేమైతే అలానే తింటాము. చాలామంది ఇంకా పల్లి చట్నీ అంటారు కానీ ఆవ చట్నీ బాగుంటుంది. మొన్నటి వరకు అయితే మా బాబు అయితే ఆవ చట్నీ తినకపోతుండే, ఈ ఇయర్ ఏందో భలే నచ్చిందంట, బాగా తింటున్నాడు. ఇందాక చట్నీ వేసుకొని టూ టైమ్స్ తిన్నాడు. మా ఇంట్లో ఉప్మా ఎక్కువ ఇష్టపడేది ఎవరంటే మా బాబు ఒక్కడే అనమాట. ఇప్పుడు మిగిలింది సాయంత్రం వచ్చిన తర్వాత, అంటే వాడు వచ్చే త్రీ థర్టీకి అవుతుంది కాబట్టి వచ్చిన తర్వాత ఉప్మా మిగిలింది వేరు తింటావా అంటే ఫాస్ట్గా అనమాట. అంటే వేడి చేసి ఇచ్చేస్తే తినేస్తా అంటాడు, అంత ఇష్టం అనమాట ఉప్మా అంటే. ఇష్టం లేదంటే మా పాపకి అస్సలు ఇష్టపడదు ఉప్మా అంటే చాలు, అబ్బో ఏదో పెద్దగా ఏదో తిన్నట్టుగా విరక్తి పుట్టినట్టుగా అద్దు అంటది. అన్నం తింటది, ఇంకా అన్నం పెట్టి అన్నం కూర పెట్టి నాకు నేను అంత అడ్జస్ట్ అయిపోతా, నాకు ఉప్మా అద్దు అంటది అంతగా. ఇవాళ ఎందుకు ఇష్టంగా తిన్నదనమాట. ఇవాళ చూసారా కిచెన్ మాత్రం ఎంత గందరగోళంగా ఉందో.
నేను కొంచెం బయట పని ఉంటే పాలు చూసుకో అని చెప్పాను. నేను చూపిస్తాను. స్టవ్ అంతా పాలు పొంగిపోయినాయి, పాలన్నీ స్టవ్ అన్నీ అయిపోయినాయి అనమాట. చూసారా, పాలన్నీ పొంగి స్టవ్ చూస్తే మాత్రం అబ్బో ఎట్లనో అనిపిస్తుంది. మార్నింగ్ పూట ఇంతే ఉంటుందండి. ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటే కానీ అడవదనమాట. ఇది ఉప్మా అనమాట. ఇది పాలు ఉన్నాయి. ఇంకా నేను టీ కూడా తాగలేదు, టీ అయితే తాగాలి. ఇవన్నీ ఇక్కడ గందరగోళంగా ఉన్నాయి. పొద్దునైతే రవ్వ తెప్పించాను అనమాట, లేదనేసి స్నాక్స్ తెచ్చుకున్నారు. ఇది వాళ్ళ మేడం తిడుతాను ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోయి వాటర్ నింపెట్టాలి. కర్రీ చిక్కుడుకాయ కర్రీ చేశాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బ్రష్ అయితే వేసుకోవాలన్నమాట. బ్రష్ కూడా వేసుకోలేదండి, ఇవాళ కొంచెం లేట్ అయిపోయింది. చల్లగా ఉంది కదా, అసలు పొద్దున టైం అనేది తెలియలేదన్నమాట. కొంచెం లేట్ అయిపోయేసరికంటే ఇక బయట పని చేసుకొని గబ్బ గబ్బ కిచెన్లోకి అయితే వెళ్ళానమాట. లేకపోతే మళ్ళీ మనకు లేట్ అయిపోతుంది అనేసి, వంటకు లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే బ్రష్ చేసుకొని టీ అయితే పెట్టేసుకొని బ్రష్ చేసుకుంటాను. టీ మరి అంటే నా బ్రష్ అయిపోతుంది. ఫస్ట్ బ్రష్ చేసుకునే ముందు టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. టీ అయితే మరిగింది, కొంచెం చల్లగా ఉంది కాబట్టి వెదరు, అందులో కొంచెం అల్లం అయితే వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం కోల్డ్ అలా అనిపిస్తుంది అనమాట, అందుకనేసి కొంచెం అల్లం వేసుకుందాం అనేసి అల్లం దంచేసి వేసాను. నేను బ్రష్ చేసుకున్న లోపు టీ అయితే మంచిగా మరిగింది. టీ ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. కొంచెం మరగగానే మనం తాగామనుకోండి అది వేడి నీళ్ళల్లో తాగినట్టు ఉంటుంది. అందుకనేసి టీ మంచిగా మరిగితే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే టీ అయితే మరిగింది. నాకు మా వారికి అయితే పోసేస్తాను. తను కూడా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసాడు కాబట్టి ఇప్పుడు ఇద్దరం వేసేసుకొని తాగేస్తాము టీ అయితే. టిఫిన్ వచ్చేసి చెప్పాను కదా, ఉప్మా అయితే చేశాను కాబట్టి ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్టే. కర్రీ కొంచెం ఉంది, అదైతే సరిపోతుంది అనమాట. ఇక లంచ్ అంటే ఇప్పుడు వంటకి ఏం చేసేది లేదు, ఒక రైస్ ఒకటి మాత్రమే పెడతాను. అది ట్వెల్వ్ థర్టీకి వన్కి అలా మా పూర్తికి నాకు మా వారికి అలా వన్ థర్టీకి అట్లా రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక నేను టీ పెట్టుకున్నాను. అయితే తనకు అడిగాను అనమాట, పోయన్నా వద్దా అనేసి. సరే నేను కూడా బ్రష్ చేసుకున్నాను కదా, నాకు కూడా కావాలంటే తనకు కూడా పోసేసాను అనమాట. ఎందుకంటే అప్పుడే చల్లగైపోతుంది అనేసి తర్వాత వద్దాం అనుకున్నాను. సరే నాకు కూడా కావాలంటే తనకు కూడా పోసేసాను అనమాట. నేను యాక్చువల్గా అయితే మార్నింగే టీ తాగుతాను. ఎందుకంటే ఫస్ట్ ఇంట్లో అంటే లేచిన తర్వాత కొంచెం ఇల్లంతా నూకేసుకొని బయట ఫ్రెష్ బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకుని వచ్చినాకంటే పాలు వేడైపోతాయి అనమాట. పాలు వేడైనాక నేను బ్రష్ చేసుకొని టీ తాగిన తర్వాత అప్పుడు లంచ్ కానీ టిఫిన్స్ కానీ ప్రిపేర్ చేస్తాను రోజు. కానీ ఇవాళ ఏంటంటే నాకు కొంచెం టైం అనేది వేరేలాగా అయిపోయింది అనమాట. మా టైం పొద్దున కుదరలేదు, లేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది, టైం సరిపోదు అనేసి. ఎందుకంటే వెదర్ చల్లగా ఉంది కదా, అసలు వెలుతురు కూడా ఎక్కువ రాలేదన్నమాట. టైం చూసాక సిక్స్ థర్టీ అవుతుంది. గబ్బగబ్బలు వేసి ఫస్ట్ పిల్లలకు వాటర్ పెట్టాను అనమాట. వాటర్ ఎందుకంటే హీటర్ లేదు, హీటర్ పాడైపోయింది.
అందుకనేసి ఫస్ట్ హీట్ రైస్ కుక్కర్ ఒకటి పెద్ద రైస్ కుక్కరు వాటర్కి యూజ్ చేస్తామన్నమాట. ఆ వాటర్ పెట్టేసిన తర్వాత కొంచెం స్టవ్ అంతా కొంచెం తూడ్ చేసుకొని ఫస్ట్ అయితే నేను కర్రీ ఏం చేస్తాను అనేది ముందు చెప్తానమాట. చిక్కుడుకాయ చేశాను కాబట్టి చిక్కుడుకాయ ఉడకబెట్టి కుక్కర్లో పెట్టి ఆ రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట. కడిగి పెట్టిన తర్వాత కుక్కరు చిక్కుడుకాయ విజిల్ వచ్చేలోపు నేను బయట పని అంతా కంప్లీట్ చేసుకోవచ్చు అనేసి బయట అంతా నూకి ముగ్గు పెట్టేసుకొని వచ్చాను అనమాట. ఇలా మార్నింగ్ అయితే జరిగింది. ఇప్పుడైతే టీ తాగేసిన తర్వాత ఇప్పుడైతే నిన్నటి బట్టలు ఉండే, అసలు నిన్న రెండు రోజులు బట్టలు పిండానండి. ఎందుకంటే కొన్ని మిషన్లో వేసాను, కొన్ని హ్యాండ్ వాష్ చేశాను అనమాట. అట్లా టైం ప్రాసెస్ ఎక్కువ అయిపోయింది నాకు. ఎందుకంటే మిషన్ పెడితే వన్ అవర్ అలా, ఎందుకంటే ఇక్కడ నాకు ప్లేస్ సరిపోక మిషన్ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి కొన్ని మిషన్లో వేసాను, కొన్ని హ్యాండ్ వాష్ చేశారు కాబట్టి మిషన్లో తొందరగా ఆరిపోయాయి. మనం చేతి వాష్ చేసినవి మాత్రం కొంచెం లేట్గా ఆరాయి అనమాట. అందుకే నేను కొన్ని మడక పెట్టాను. ఇప్పుడు టీ తాగిన కొన్ని బట్టలు అయితే మడక పెట్టేసి వచ్చాను అనమాట. మడక పెట్టేసి సెల్ఫ్లో పెట్టేసి తర్వాత వచ్చేసి ఇక మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చాను. బాసన్లు చాలా ఉన్నాయన్నమాట. నైట్ కూడా కొన్ని ఉండే, కొన్ని లంచ్ చేసినవి అవి కూడా కడగలేదనమాట. సాయంత్రమే కడిగేసాను, చాలా ఉన్నాయి. మళ్ళీ నైట్ కడగలేదనమాట. ఏదో మూవీ వస్తే చూసుకుంటా కూర్చున్నాము, అలా టైం తెలియలేదు. అయితే ఇప్పుడైతే ఇక బాటిల్స్ కొన్ని వాటర్ బాటిల్స్ కూడా రోజు రెగ్యులర్గా కడగాల్సి వస్తుంది. కొంచెం కడగకపోయినా వాటర్ స్మెల్ వస్తున్నాయి అనమాట బాటిల్స్. అందుకనేసి మార్నింగ్ కడిగేసి కొంచెం గాలిలాగా పెట్టేస్తాను, తర్వాత ఫిల్అప్ చేసి పెడతాను అనమాట. తర్వాత ఫిల్అప్ చేసిన తర్వాత ఎందుకంటే పిల్లలు వచ్చారనుకోండి ఇక బాటిల్ అన్నీ అయిపోతాయి అనమాట. బయట ఆడడం ఆడడంతో ఎక్కువ పరిగెత్తి అక్కడిక్కడ విధంగా నీళ్ళు ఎక్కువ తాగుతున్నారనమాట. నీళ్ళు తాగడంలో మాత్రము ఇబ్బంది పెట్టారు, నీళ్ళైతే ఎక్కువ తాగేస్తారనమాట. మరి ఏంటంటే బబుల్స్ ఊరికే పంపుకోవాల్సి వస్తుంది అనమాట వాటర్. అందుకనేసి బాటిల్స్ తీసుకొచ్చి బాటిల్స్ ఫిల్అప్ చేసి పెడతాను. ఒక ఆరు బాటిళ్ళు వాళ్ళతో వాళ్ళ దగ్గర ఉన్న రెండు బాటిల్స్, ఇంట్లో ఉన్న ప్రజెంట్గా ఉన్న ఒక ఐదు బాటిల్స్ ఉన్నాయన్నమాట. ఆరు బాటిల్స్ మొత్తము ఎనిమిది బాటిల్స్ నింపి పెడతాను. అవి మార్నింగ్ వరకు ఉంటాయి అన్నమాట. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ నీట్గా కడిగేసుకొని మళ్ళీ వాటర్ నింపుకుంటాను. అలా అయిపోతుంది. ఇప్పుడైతే వీడియో అయితే మీకు ఫాస్ట్గా పెట్టాను అనమాట. ఎందుకంటే దాదాపుగా నాకే ఒక ట్వంటీ ఫార్టీ మినిట్స్ పట్టిందనమాట కడగడానికి. ఇక మీకు స్లో అయిపోతుంది అనేసి వీడియో అనేది ఫాస్ట్గా పెట్టాను, అందుకనేసి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను బాసనలు అయితే కడిగేస్తున్నాను. కొంచెం సింకు దగ్గర నాకు ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే వెనక ర్యాక్ ఉంది కదా, అది కొంచెం వంగడానికి కూడా రావట్లేదు అనమాట. అసలు కిచెన్ అంటే మామూలు చిన్న కాదండి, చాలా చిన్నగా ఉంది కిచెను. మళ్ళీ ఏంటంటే సెల్ఫులు అస్సలు లేవు. సెల్ఫులు ఉండుంటే నాకు ఈ ర్యాక్తో అవసరమే ఉండకుండే, సెల్ఫులే చాలా తక్కువగా ఇచ్చారు. మళ్ళీ ఏంటంటే కిచెన్ బల్ల కూడా చాలా, కిచెన్ బల్ల చిన్న బా పర్లేదు బాగానే ఉంది. కానీ ఏంటంటే అన్నీ కడుగుతూ ఉంటే మొత్తము స్టవ్ పైనే పడుతున్నాయి అనమాట వాటరు. దానివల్ల టూ టైమ్సే కడుగుతాను, ఒకేసారి అన్నీ జమ చేసి నీట్గా ఒకేసారి అన్నీ కడుక్కుంటాను అనమాట. అలా ఇబ్బంది అయిపోతుంది. తర్వాత వచ్చేసి బాసనలన్నీ నీట్గా కడిగేసి పెట్టాను కదా. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ నేను టేబుల్ పైన ప్లేట్లు పెట్టుకుంటాను అనమాట. ఒక సైడ్ ప్లేట్ల స్టాండు, తర్వాత స్పూన్స్ అన్నీ పెట్టుకుంటాను, తర్వాత బాటిల్స్, తర్వాత ఇప్పుడు మనం వండినవి ఉంటాయి కదా అన్నం కూర, అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఇది నాకు ప్లేస్ కంఫర్ట్గా అయిపోయింది. దీనిపైన అన్నీ సెట్ చేసుకుంటాను. ఇప్పుడైతే వాటర్ వేసి మొత్తం తూడ్చేసుకొని, ఎందుకంటే స్టాండ్లో ఏం ప్లేట్లు లేవు, ప్లేట్లు అన్నీ ఇప్పుడు సింక్లో ఉన్నాయని కడిగేసాను కదా, అందుకనేసి అవన్నీ తీసి కింద పెట్టి కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం తోడ్చేసి మళ్ళీ ఎక్కడ ఎక్కడ సర్దేస్తున్నాను అనమాట. మళ్ళీ వాటర్ బాటిల్స్ నింపాను అనుకోండి, ఆ టేబుల్ మొత్తం ఫిల్ అయిపోయి ఫిల్అప్ అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది. నాకు ఈ టేబుల్ ఉండడం వల్ల కొంచెము ప్లేస్ అనేది కొంచెం కన్వర్ట్ అయిందండి. ఎందుకంటే ప్లేస్ ప్లేట్లు పెట్టుకోవడానికి కూడా స్టాండ్ లేదనమాట, తెచ్చుకోవాలి. స్టాండ్ తెచ్చుకుంటే నాకు ఆ టేబుల్ ఖాళీ అయింది అనుకోండి, నాకు స్టిచ్చింగ్కి యూజ్ అవుతుంది అనమాట. అందుకనేసి మెయిన్ పర్పస్ ఏంటంటే నాకు ఆ స్టిచ్చింగ్దే, కానీ నాకు ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత ప్లేట్ పెట్టుకోవడానికి అన్ని బాటిల్స్ పెట్టుకోవడానికి అలా అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి చూసారు కదా కిచెన్ ఇక్కడైతే ఖాళీ అయిపోయింది, నీట్గా అయిపోయింది. ఇంకొకటి ఇంకా స్టవ్ ఒకటే ఉందన్నమాట. స్టవ్ కూడా చూసారు కదా నీట్గా కడిగేసాను, మంచి క్లాత్ తూడు చేసాను. ఇక మళ్ళీ నైట్ వరకు ఈవినింగ్ వరకు ఏ వంట లేదనమాట. పెడితే రైస్ ఒకటే పెడతాను, ఆ రైస్ కూడా పెడితే కుక్కర్ మీద పెడతాను, లేకపోతే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. అప్పటి వరకు అయితే కిచెన్ అయితే నీట్గా ఉంటుంది. ఎందుకో అండి కిచెన్ నీట్గా ఉంటే అబ్బా మనకి ఏదో పెద్ద సాధించడం అన్నంత హ్యాపీగా అనిపిస్తుంది, అవునా కదా చెప్పండి. కిచెన్ ముందు నీట్గా ఉండాలి మనకు, అయితే హ్యాపీ అనమాట. ఇక్కడ కిచెన్ అయితే నీట్గా అయిపోయింది. కొంచెం ఫ్రిడ్జ్ పైన కూడా అక్కడక్కడ పడుతూ ఉంటాయి అనమాట. ఫ్రిడ్జ్ కూడా కొంచెం తూడ్చేసాను. లాస్ట్కి బట్టలు కూడా వాష్ చేసి బట్టలు కూడా బయట ఎండేసాను అనమాట. తర్వాత ఏంటంటే కొంచెం నేను ఫ్రెష్ స్నానం చేసి వచ్చేసి దీపం ముట్టి చేసుకుంటే పని అయిపోతుంది.
హాయ్ అండి, ఇప్పుడే ఇంట్లో పని అయితే అయిపోయిందనమాట. టైం వచ్చేసి చూపిస్తాను మీకు. చూసారా, లెవెన్ ఫార్టీ అయింది టైం వచ్చేసి ఫార్టీ అయిందనమాట. ఇంట్లో పని అయితే అయిపోయింది. లాస్ట్కి దీపం కూడా ముట్టించేసాను, పూజ కూడా చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకుంటే కొంచెం బాగా అనిపిస్తుంది కాబట్టి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇవాళ ఫ్లవర్స్ తీసుకురాలేదండి, అందుకనేసి ఫ్లవర్స్ పెట్టలేదు. ఉట్టిగా దీపాలు ముట్టించేసి అయితే దీపారాధన అయితే చేస్తాను. తర్వాత వచ్చేసి టిఫిన్ అయితే చేసేయాలి. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది కదా అమ్మ, ఇప్పుడు పని అయిపోయింది అనమాట. బట్టలు అయితే ఇవాళ ఆరేటట్టు అయితే లేవు, అసలు మొగలు అయితే చాలా ఉందన్నమాట, చల్లగా ఉంది వాతావరణము. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నా మార్నింగ్ రొటీన్ అనుకోండి అట్లా అనమాట. మార్నింగ్ నేను అంటే టైం ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ వరకు నేను ఏం పనులు చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా షేర్ చేస్తాను అనమాట. బట్టలు కూడా కొన్ని ఉండే పిండేసి ఆరేసాను అనమాట. అవి నెక్స్ట్ డే పిండుదాం పిండుదాం అనుకుంటాం కదా, అట్లా చేసేసరికంటే ఎక్కువైపోయి అసలు బట్టలు ప్లేస్ అంటే ఇంట్లో ప్లేస్ ఉంటే కొంచెం ఏదో ఒక రూమ్లో ఆరేయచ్చు ఫ్యాన్ వేసి, ఎందుకంటే మిషన్లో వేసి డ్రై అయిపోతాయి కదా తొందరగా, కానీ ప్లేస్ లేదనమాట. అందుకనేసి డైలీ డైలీ అయితే వాష్ చేసేస్తున్నాను, అందుకనేసి పిండి ఆరేసాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో ఇంతే అండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం కంపల్సరీగా ప్లీజ్ అని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటానండి. ఇంకో మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను. బాయ్ అండి.